అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి ఐదవ భాగం, రచన రంగనాయకమ్మ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? జానకి అన్న పట్టు విడిపించుకోవాలని పెనుగులాడింది. ఉండన్నయ్య ఉండు, నేను రాను, నువ్వు వెళ్ళిపో అంది. వెనక నుంచి వెంకట్రావు, పో, నువ్వు ఉండక్కర్లా, నిన్నసలు నేను ఏలుకోను, నా ఇంట్లో ఉండనివ్వను, పో అని అరుస్తున్నాడు. సత్యం మండిపడుతూ వెనక్కి తిరిగి, మేం వెళ్ళేదాకా నోరెత్తావంటే చంపేస్తాను రాస్కెల్, నిన్ను చితక తన్నాలని నా కాళ్ళు చేతులు ఎంత ఉత్సాహపడుతున్నాయో ఎరగవు. నోరెత్తలేని పెళ్ళాన్ని చాటుగా మాటుగా కిటికీలు మూసి గదుల్లో పెట్టి కొట్టడం అనుకున్నావా పశువా, ఇవాళ మూడింది నీకు నా చేతుల్లో అంటూ మళ్ళీ వెనక్కి దూకబోయాడు. జానకి భయంతో అరిచి సత్యాన్ని పట్టేసి ఏడుస్తూ ఆపింది. అయితే పద అని సత్యం మళ్ళీ జానకిని గుమ్మం వైపు తీసుకుపోయాడు. జానకి అంత అయోమయంగా అయిపోయింది. అన్నయ్యతో వెళ్ళకపోతే అన్నయ్య వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ జరిగే రాద్ధాంతం ఊహించడానికే గజగజ వణికింది. అన్నయ్య చెయ్యి కావలించుకుని రెండు అడుగులు వేసింది. జానకి వెళ్ళిపోతుందని అప్పటికి బోధపడింది వెంకట్రావుకి. ఏయ్ నువ్వు రా లోపలికే, వాడితో ఏంటి నీకు, ఎక్కడికి వెళ్తావు? ఇదిగో బాగా ఆలోచించుకో, గుమ్మం దాటావంటే మళ్ళీ రానివ్వను లోపలికి, విన్నావా? ఇదిగో మళ్ళీ నా గడపలో కాలు పెట్టావంటే నిన్ను ఏలుకోను అని అరుస్తున్నాడు వెనకనిచ్చి. సత్యం రయ్యన వెనక్కి తిరిగి, ఏడిసావులే నోర్ముయ్, నీ గుమ్మాలు నీ గడపలు నీ మొహాన్ని వేసుకొట్టుకో, గడపలు చూసుకుని మురిసి చస్తున్నావు పిచ్చి వెదవా అని తిట్టి జానకిని మెట్లు దాటించి తీసుకుపోయాడు. జానకి భయంతో వణుకుతోంది. అన్నయ్య ఉండు, వదులు అని బతిమాలుతోంది. జానకికి అన్న మీద కోపం రావట్లేదు, నీతో రానని ఇంట్లోకి వెళ్ళలేకపోతోంది. అన్నను వదలాలి అంటే దడపుడుతోంది. దూరంగా రిక్షా పోతుంటే సత్యం చప్పట్లు కొట్టి పిలిచాడు రిక్షాని. జానకిని రిక్షా ఎక్కించాడు. తను కూడా ఎక్కి మొహం తిప్పి వెంకట్రావు ఇంటి వైపు, వెంకట్రావు గడప వైపు చూశాడు. ఇక ఏలుదుగానిలే అన్నాడు. వెంకట్రావు బొడ్డు కింద ఆ లాగుగుడ్డతో తన గడపలో నిలబడి నిర్ఘాంతపోతూ చూస్తున్నాడు. పాపం, వెండి పళ్ళెం సంగతి ఎత్తనే లేదు అతను. ఎత్తితే ఆ ఖాళీ వీపు మీద ఎన్ని పళ్ళాలు బోర్లించేవాడో సత్యం. వెండేం కర్మ, అంతకన్నా వేల రూపాయల ఖరీదు చేసే బంగారు పళ్ళాలే ఇచ్చేవాడు వీపు నిండా. ఇక సంగతంతా విని సత్యం తల్లి, అయ్యో ఆయన మీద చెయ్యెందుకు చేసుకున్నావు నాయనా అని విలవిల్లాడింది. సత్యం మండిపడ్డాడు. ఆయన ఆయనేమిటి?
వాడికింకా మర్యాదలు కూడానా? నికృష్టుడు. జానకిని వాడు జుట్టంతా పీకి కొట్టి ఏడిపిస్తూ ఉంటే వాణ్ణి తన్నకుండా విడిచిపెడితే నేనెంత నీచుండి తెలుసా? ఏ, నీ కూతురు మీద నీకు అంత ప్రేమ లేదా? నీ కూతుర్ని ఎవడో దెబ్బలు కొట్టాడంటే నీ కోపం రావటం లేదా? దాన్ని కొట్టుకోమని చంపుకోమని వాడికి దానం చేసేసావా? అలా చేయటానికి నీకేం హక్కుంది అని కేకలేశాడు. దాని బతుకలా అయిపోయింది అని ఏడ్చింది సుందరమ్మ. ఏమీ అవలేదులే, నిక్షేపంలా ఉంది. దాని బతుకు బాగుపడ్డందుకే నీకు బాధగా ఉన్నట్టుంది అని కోపడ్డాడు సత్యం. జానకి విగ్రహంలాగా మౌనం వహించింది తప్ప తల్లి అన్న మాట్లాడుకునే మాటల్లో ఏమీ కలగజేసుకోలేదు. ఆ నరకం నుంచి జానకి అంత తొందరగా బయటపడటం గురించి ఆలోచిస్తే సత్యానికి నమ్మలేనంత ఆనందంగా ఉంది. భర్తల పాదాల కింద బానిస బతుకులు బతుకుతున్న స్త్రీ జాతిని అంతటినీ విముక్తి చేసినంత ఆనందంగా ఉంది. వెంటనే మూర్తికి పెద్ద ఉత్తరం రాశాడు. వెంకట్రావు గారిని ఎలా తన్నింది, వాడు కుర్చీ మీద నుంచి మంచం మీద నుంచి పిల్లి మొగ్గలేస్తూ ఎలా దొర్లింది వర్ణించాడు పేజీల కొద్దీ. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అంటారే, నాకు నిజంగా ఆ క్షణంలో అంత గొప్ప ఆనందం కలిగింది మూర్తి. మన జానకి ఆ మూర్ఖుడి చేతుల్లోంచి బయటపడిందనుకో, ఇంత చిన్న విషయానికి నువ్వెంతెంత సిద్ధాంతాలు మాట్లాడావో చూడు అన్నాడు ఉత్తరంలో చివరికి. జానకి వచ్చిన దగ్గర నుంచి సత్యం ఇతర వ్యవహారాలు కొన్ని తగ్గించుకున్నాడు. ఎప్పుడు జానకి ధైర్యం చెప్పటం, జానకిని నవ్వించే ప్రయత్నాలు చేయటం, జానకితో ఎక్కువ కాలం గడపటం చేస్తున్నాడు. ఇక జానకి వచ్చి మూడు నెలలు దాటింది. ఒక నెల రోజులు వెనక్ జానకి చాలా అయోమయ అవస్థగా గడిచిపోయింది. సత్యం కూడా జానకిని ఏ పనికి ప్రోత్సహించకుండా ఊరుకున్నాడు. నాలుగైదు వారాలు గడిచిన తర్వాత ఒకరోజు అన్నాడు, వచ్చే సంవత్సరం కాలేజీలో చేరతావా, లేకపోతే ప్రైవేట్గా చదువుతావా, లేకపోతే గాజు సామాన్ల ఫ్యాక్టరీలో చిన్న చిన్న ఉద్యోగాలు ఉన్నాయి, ప్రస్తుతానికి కొన్నాళ్ళు అక్కడ చేస్తావా అని అడిగాడు. జానకి దేనికి ఉత్సాహం చూపలేదు. సత్యం మరీ తరిచి తరిచి అడిగితే నీ ఇష్టం అన్నయ్య అంది. నా ఇష్టం ఏమిటి, నీ ఇష్టం చెప్పు అన్నాడు. ఏది బాగుంటుందో చెప్పు అన్నయ్య అంది. అయితే ప్రస్తుతం చదవటం మొదలెట్టు. శాంత అని నా ఫ్రెండ్ ఒక ఆవిడ నీకు పాఠాలు చెప్పడానికి ఒప్పుకుంది. ఒక్కోసారి ఆవిడ వస్తుంది ఇక్కడికి, ఒక్కోసారి నువ్వు వెళ్ళు వాళ్ళ ఇంటికి. నువ్వు శ్రద్ధగా చదువుకుంటే నాలుగేళ్లలో నీకు గ్రాడ్యుయేషన్ అయిపోతుంది. అప్పుడు ఉద్యోగం దొరికితే సరి, లేకపోతే ఇంకా చదువుకుంటావు. నీ కృషి మీద, ఉత్సాహం మీద నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది జానకి అన్నాడు ప్రేమగా. జానకికి పెద్ద బరువు ఏదో తన మీద పడ్డట్టుగా అయింది. నాలుగేళ్ల చదువు, ఉద్యోగం, కృషి, ఏమీ ఉత్సాహం లేదు లోపల. వారం రోజుల్లో చదువు ప్రారంభించింది. శాంత కృషి వల్ల కొంత ఉత్సాహంగా సాగుతోంది పని. ఇక సుందరమ్మ ఎప్పుడైనా వెంకట్రావు ప్రసక్తి ఎత్తబోతే సత్యం చాలా కోప్పడతాడు. వాడి గొడవ ఎందుకు ఎత్తుతావు? వాడి సద్గుణాలు మర్చిపోలేకపోతున్నావా ఏమిటి నువ్వు అని చాలా విసుక్కుంటాడు. అన్నయ్యకి కోపం ఎక్కువ అంది తల్లి ఒకసారి జానకితో. అన్నయ్య చాలా మంచివాడమ్మా అంది జానకి తల్లితో. మంచివాడే, అన్నిటికీ ముక్కుసూటిగా పోవాలంటాడు, కుదురుతుందా? బొత్తిగా లోకజ్ఞానం తక్కువ. ఏదో కాస్త మందలించి భయపెట్టి నయానో భయానో చెప్పుకోవాలి కానీ తెగతంపులు చేసుకుని వచ్చేస్తే బతుకంతా ఎలా గడపాలి? నూరేళ్ల బతుకు మాటల నలుగురు ఏమంటారు? పలానా వాళ్ళ పిల్ల మొగుండు వదిలేసిందమ్మా అంటారు. తలెత్తుకోగలమా? బతికిన నాలుగు రోజులు మంచి మాట మీదేసుకోవాలి కానీ. నీకు తెలియదమ్మా, అసలు మా అత్తగారు. అవును తల్లి, ఇలాంటి అత్తలతో అందరం పదలు బాధలు పడ్డవాళ్ళమే. అంత మాత్రాన సంసారాలే వదిలేసుకుంటామా? కొన్నాళ్ళు ఓర్చుకోవాలి. ఓర్చుకున్న గొడ్డుకి తేట నీరు. పదేళ్లు పోతే అంతా అదే చక్కబడుతుంది. మరి ఆ పదేళ్లు బతికేది ఎలాగో తల్లిని జానకి అడగలేదు. ఇంట్లో ఈ రకం సంభాషణలు సాగటం సత్యానికి అంతగా తెలియదు. ఒకటి రెండు సార్లు మాత్రం తల్లి ఏదో అంటే, అమ్మా నీ చేదస్తం వదులుకోకపోతే లాభం లేదు, లోకం లోకం అని దాన్ని భయపెట్టి చంపకు, అది ఆ లోకాన్ని ఎందుకు లెక్క చేయకూడదో గంటసేపు ఆవేశంగా మాట్లాడాడు. అన్నీ విన్న ఆవిడ అవుననుకో సత్యం, అయితే మాత్రం అంది. ఇక తల్లితో లాభం లేదని సత్యం జానకితో, జానకి నువ్వు అమ్మ మాటలు పట్టించుకోకూడదు, అమ్మ పెద్ద తరం మనిషి, అన్నిటికీ భయపడుతుంది, నీ కాళ్ల మీద నువ్వు నిలబడి అమ్మకు కూడా ఆశ్చర్యం కలిగించాలి అన్నాడు. అప్పుడప్పుడు ఆలోచిస్తోంది జానకి, తన కాళ్ల మీద తను నిలబడటం గురించి కాదు, వెంకట్రావు ఏం చేస్తున్నాడా అని, తను లేనందుకు బాగా పశ్చాత్తాపడుతున్నాడేమో అని. బాగా కోపిష్టి మనిషి, అంత కోపం లేకపోతే బావుండు అనుకుంది కొన్నిసార్లు. సత్యం తనకు నచ్చే కథల పుస్తకాలు, నవలలు తెస్తున్నాడు జానకి కోసం. ఒక నవలైతే పూర్తిగా జానకి కథే. అందులో భర్త పరమ మూర్ఖుడు, ఆ భార్య అతని వల్ల చాలా అవమానాలు పడుతోంది, చివరికి భర్తను విడిచి వెళ్ళిపోతుంది. ఆ నవల చదువుతున్నంతసేపు జానకి చాలా ఉత్సాహపడింది. ఆ కథానాయకిలాగా తను కూడా అంత పౌరుషంగా ప్రవర్తిస్తే బావుండు అనుకుంది. ఆ నవల గురించి చర్చ ప్రారంభించాడు సత్యం జానకితో. చూసావా అందులో కమల ఎంత వ్యక్తిత్వంతో ప్రవర్తించిందో అని. అవును, మరి నీకు నచ్చిందా? చాలా నచ్చింది. అమ్మ తిడుతున్నా సరే అన్నానికి కూడా రాకుండా చదివేశాను. సత్యానికి ఎంత సంతోషం వేసిందో పొంగిపోయాడు. చప్పును గుర్తొచ్చినట్టు కవర్ తీసి, మూర్తి, జానకి ఎంత మారిపోయిందో తెలుసా? ఇంత తేలిగ్గా అయిపోయే విషయానికి అంతంత సిద్ధాంతాలు చెప్పేవేమిటి నువ్వు? నీ మాట వినకపోవటమే చాలా మంచిదైంది నిజంగా అని బరబరా గీకేసి ఆ కవర్ పోస్టు డబ్బాలో కూడా పడేసి వచ్చాడు. ఆ సాయంత్రం జానకి దగ్గర ఆ నవల సంగతి మళ్ళీ ఎత్తి ఆ నవలలో సంభాషణలు మళ్ళీ చదివి వినిపించాడు. అక్కడక్కడ చూసావా ఎలా జవాబు చెప్పిందో, ఇక్కడ చూసావా ఎంత నీచంగా ఉన్నాడో వీడు అని ఎక్కడికక్కడ వివరంగా చెప్తూ, జానకి కొంచెంసేపు విని, అన్నయ్య కథల్లో అలాగే రాస్తారు కానీ నిజంగా అయితే ఎలా కుదురుతుంది అంది. సత్యం అగాధంలో పడిపోయాడు. జానకి ఇంకా అలాగే ఉందా అన్నట్టు అయోమయంగా చూశాడు. ఇప్పుడు కుదరని విషయం ఏమిటి నీకు అన్నాడు ఆతృతగా. అది కాదు, ఊరికి అంటున్నాను అంది జానకి సిగ్గుపడి. ఒకసారి జానకి చాలా అప్రయత్నంగా అడిగింది, భార్యాభర్తల బంధం జన్మజన్మల బంధం అంటారే మరి అని సిగ్గుపడిపోయింది. సత్యం చాలా దిగాలు పడ్డాడు. జానకి మరీ ఇంత అమాయకత్వంలో ఉందా అని, జానకిని ఇంకా ఇంత అమాయకత్వంలో ఉంచానా నేను అని. జానకి అడిగిన దానికి చాలాసేపు చాలా ఓపిగ్గా చెప్పాడు. అసలు జన్మలే లేవన్నాడు. భార్యలు భర్తలు బ్ర బతికినంతకాలం ప్రేమగా ఉండాలి జానకి, కానీ రెండో మనిషి మంచివాళ్ళు కాకపోతే ప్రేమ ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరు మంచివాళ్ళు కాకపోయినా వాళ్ళను రెండో వాళ్ళు భరించకూడదు. పీడించే వాళ్ళతోటి హింసించే వాళ్ళతోటి పడుంటూ మాది జన్మజన్మల బంధం, మేము వెయ్యి జన్మలకైనా కలిసే ఉంటాం అనుకోవటం ఎంత బుద్ధి తక్కువ అన్నాడు. ఆ వెధవకి నీకు జన్మజన్మల బంధమా? ఎన్ని జన్మల నుంచి భరిస్తున్నావు వాణ్ణి? వాడు మంచం మీద పడుకుని నిన్ను నేల మీద పడుకోబెడతాడు. మంచానికి నేలకి జన్మజన్మల బంధం అన్నమాట. చీకటినే కాఫీ ఇవ్వక బ్రహ్మాండమైన తప్పు చేశావు. వాడితో జన్మజన్మల బంధం అయితే అన్ని జన్మలు ఆ కాఫీ ఇవ్వనందుకు సాధిస్తూనే ఉంటాడు. ఆ వెధవ నుంచి ఈ జన్మలోనే తప్పుకోవటం మంచిది. జానకి, జన్మలు గిన్మలు అని పిచ్చి పిచ్చి నమ్మకాలు వదిలి వాడి పీడ వదిలినందుకు మహా సంతోషించాలి నువ్వు. చూడు, మనం చక్కగా స్నానం చేద్దామని నీళ్లతో ఆడుకుందామని ఒక సరస్సులో దిగుతాం. అక్కడ కాలికి జలగ పట్టుకుంటుందనుకో, కాసేపు బాధపడి దాన్ని వదిలించుకుని గట్టెక్కితే ఎంత ఆనందం కలుగుతుందో అంత ఆనందం కలగాలి నీకు. వెంకట్రావు నిజంగా జలగ లాంటి వాడే. నీ సౌందర్యాన్ని నీ సర్వశక్తుల్ని పీల్చేయటమే వాడి లక్ష్యం. కథల్లో భూతాలు ఉంటాయి చూడు, అలాంటి భూతం వాడు. స్త్రీ పురుషుల బంధం ఎప్పుడూ స్నేహంతో ఉండాలి. భూమికి వెన్నెల కురిసినంత సహజంగా ఒకరి ప్రేమ ఒకరికి కురవాలి. గడిపితే అంత సుందరమైన జీవితం గడపాలి, లేకపోతే ఆ సంబంధం మానేయాలి. జీవితాన్ని ఎప్పుడూ కష్టంగా దుఃఖంగా చేసుకోకూడదు జానకి. సత్యం మాటలు జానకి వింటోంది ఎప్పుడు కలల్లో విన్నట్టు. అవి జానకి మనసులో నిలబడవు, క్షణాల్లో తేలిపోతాయి. అన్నయ్య భలే చెప్తాడు అనుకుంటుంది కొన్నిసార్లు, అన్నయ్య చెప్తాడు కానీ అనుకుంటుంది చాలాసార్లు. ఒకసారి జానకికి మేనత్త వరుస అయ్యే లక్ష్మమ్మ జానకిని చూడాలని వచ్చింది. లక్ష్మమ్మ చాలా మంచి మనిషి, కోడళ్లను చాలా ప్రేమగా చూస్తుందని పేరు. ఎవరి విషయాల్లోనూ అనవసరంగా కలగజేసుకోదు. ఎవరి కష్టమైనా తన కష్టంలాగే కళ్ళనీళ్లు పెట్టుకుంటుంది, చేయగల సహాయం చేస్తుంది. లక్ష్మమ్మ అంటే సత్యానికి కూడా చాలా ఇష్టం. ఆవిడ వచ్చినప్పుడు సత్యం ఇంట్లోనే ఉన్నాడు. లక్ష్మమ్మ చాలాసేపు కూర్చుంది, మంచి చెడ్డ మాట్లాడింది. తీరా వెళ్ళబోతూ, ఏమిటమ్మా జానకి, నిలవ చేశావేమిటి ఈసారి? ఇది వరకెప్పుడు ఇలా వచ్చి అలా పరిగెత్తేదానివి అని నవ్వింది. జానకి ఏమీ మాట్లాడకుండా సిగ్గుపడిపోయినట్టు మొహం దించుకుంది. సుందరమ్మ చప్పున కలగజేసుకుని, దాని ఒంట్లో బాగాలేదు వదినా, మందిప్పిస్తున్నాం, పెళ్ళయ్యాక అదేం రోగమో మాయదారి రోగం పట్టుకుంది అని నోటికొచ్చిన మాటలు అనేసింది. సత్యం వింటూనే ఉన్నాడు తల్లి మాటలు. గబగబా బయటకొచ్చి, అదేం కాదులే అత్త, జానకి ఆరోగ్యం బాగాలేని మాట నిజమే కానీ అందుకు కాదులే జానకి వచ్చింది, ఇక ఇక్కడే ఉంటుంది, అక్కడికి వెళ్ళదు. వాడికి జానకి ఇంకా కుదరదు, పరమ నీచుడు వాడు, వాడి సంగతి తెలియకే నాన్న ఈ సంబంధం కుదిర్చాడు, వాడి నరకం వదిలించుకుని బయటపడిందిలే అని మహోత్సాహంగా చెప్పేశాడు. లక్ష్మమ్మ తెల్లబోయి తేరుకుని పరిస్థితి అంతా అర్థం చేసుకుంది. సత్యం తనతో అంతా చెప్పేసినందుకు జానకి సుందరమ్మ బాధపడతారేమో నొచ్చుకుంది. అలా అనకు నాయన, ఆడపిల్ల గలవాళ్ళం అంత తొందరపడకూడదు. సంసారాలన్న తర్వాత ఏవో ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి. మా పెద్ద పిల్ల ఎంత ఓర్చుకుందనుకున్నావు? నలుగురు పిల్లలు పుట్టారు, ఇప్పుడు వాళ్లే సుఖంగా ఉన్నారు అంది మహాశాంతంగా. ఇలాంటి సుఖాల సంగతి నాకు చెప్పకలే అత్త, కీచులు ఆడుకునే ఓపిక కూడా చచ్చింది కావోను ఇప్పుడు వాళ్ళకి అని నవ్వాడు సత్యం. లక్ష్మమ్మతో ముందు అబద్ధం చెప్పినందుకు సుందరమ్మ కొంచెం సిగ్గుపడింది. అయినా సత్యాన్ని మందలించే భారం లక్ష్మమ్మదే అన్నట్టు చూసావా వదిన, ఇది వరస. సత్యంతో నువ్వు చెప్పినట్టే నేను చెప్తాను ఎప్పుడు. మనమేమన్నా అంటే దానికి ఎదురు మెలిక వేస్తాడు. వాడు మాట్లాడేదంతా నిజమే అనుకో, అందులో తప్పేమి లేదు, అయితే మాత్రం మనకు కుదురుతుందా అంటాను, వినడు నా మాట అని చెప్పుకొచ్చింది. తప్పు నాయన, అంత తొందరపడకూడదు, ఆడపిల్ల జీవితం మాటలు కాదు అని మళ్ళీ హెచ్చరించింది లక్ష్మమ్మత్త సత్యాన్ని. సత్యం మొహం చిట్లించి ఊరుకున్నాడు. ఇది లక్ష్మమ్మత్త కాబట్టి. లక్ష్మమ్మ వెళ్ళటానికి లేచిన తర్వాత సుందరమ్మ కొంచెం సిగ్గుపడుతూ, మంచి చెడ్డ అన్నీ తెలిసిన దానివి, నీకు చెప్పక్కర్లేదనుకో, జానకి సంగతి నీ కడుపులో పెట్టుకోవదినా, ఎక్కడ అనకు సుమా అని ప్రాధేయపడింది. సత్యానికి కోపం వచ్చి, ఏంటమ్మా ఏదో తప్పు చేసి దాచుకున్నట్టు మాట్లాడతావేంటి అని విసుక్కుని జానకితో, జానకి ఇందులోనూ సిగ్గుపడాల్సిందేం లేదు తెలుసా, నిన్నెవ్వరు అడిగినా సరే వాడి మొహం చూస్తేనే నాకు మంట, వదిలి పారేసి వచ్చేశానని చెప్పి తెలిసిందా? అలా చెప్పటానికి గర్వపడాలి కానీ సిగ్గుపడక్కర్లేదు అన్నాడు. జానకి ఏమీ మాట్లాడకుండా ఊరుకుంది తల వాల్చేసి. ఇక జానకి చదువు సత్యానికి బాగా సంతృప్తి కలిగిస్తోంది. శాంత ఎక్కువ శ్రద్ధ తీసుకుంటోంది జానకి విషయంలో సత్యం చెల్లెలని. సత్యం అప్పుడప్పుడు మూర్తికి రాస్తూనే ఉన్నాడు జానకి చాలా తొందరగానే ప్రోగ్రెస్ అవుతోంది అని. జానకి చదువులో బాగానే ఉంది. తను బిఏ అయిపోయి ఉద్యోగం చేయటం గురించి కలలు కంటోంది అప్పుడప్పుడు. ఒకసారి జానకి స్నేహితులు వాళ్ళిద్దరు వచ్చారు జానకిని చూడటానికి.
వాళ్ళకి జానకి సంగతి తెలియదు, జానకి చెప్పలేదు. తను చదువుతున్న పుస్తకాలు దాచేసింది. ఆ స్నేహితురాళ్ళిద్దరూ కూర్చున్నంతసేపు వాళ్ళ భర్తల సంగతులే ముచ్చటించారు. వాళ్ళు చెప్పిందంతా నిజమే అయితే ఆ భర్తలు వీళ్ళని ఎత్తుకుని దింపరన్నమాటే. వాళ్ళ మాటలన్నీ జానకి చాలా దిగాలు పడుతూ వింది. ఏమే జానకి, మీ ఆయన గురించి ఏం చెప్పవేమే అని సతాయించారు వాళ్ళు. జానకి అన్నిటికీ నీరసంగా నవ్వి ఊరుకుంది. మీ ఆయన చాలా బాగుంటాడట కదే, ఫోటో ఉందా నీ దగ్గర? ఎందుకుండదు, చూపించవే అని ప్రాణాలు తీసింది ఒక స్నేహితురాలు. ఆ అమ్మాయి వెంకట్రావును చూసి అదృష్టానికి అంతవరకు నోచుకోలేదు. లేదు ఫోటో అంది జానకి నీరసంగా. రెండో స్నేహితురాలు వెంకట్రావుని పెళ్లిలో చూసింది. మళ్ళీ తర్వాత కూడా రెండు మూడు సార్లు చూసింది. మీ ఆయన్ని సినిమాల్లో చేరమనరాదే జానకి, నిజంగా చేర్చుకుంటారు వాళ్ళు అంది. జానకి పెద్ద సినీ హీరో భార్య అయిపోతుందన్నమాట అని నవ్వారు స్నేహితురాళ్ళు. జానకి మొహం నిండా నవ్వు పాకింది. నవ్వుతున్నావా, బుద్ధి లేదా, అసలు సంగతి చెప్పవే వాళ్ళకి అని కోప్పడుతున్నాడు సత్యం జానకి మనసులో. స్నేహితురాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చాలాసేపు జానకి దిగాలుగా కూర్చుంది. తన జీవితానికి ఇరవై ఏళ్లకే అంతా అయిపోయింది. ఆయన మంచివారైతే ఎంత బావుండు, తన గతి ఇలా అయిపోయింది అని కొంచెం ఏడ్చింది. కళ్ళు నిండిపోతూనే ఉన్నాయి చాలాసేపు. ఇక జానకి మిట్ట మధ్యాహ్నం వేళ హాల్లో కూర్చుని ఇంగ్లీష్ గ్రామర్ ఎక్సర్సైజులు చేస్తోంది. తల్లి నిద్రపోతోంది. సత్యం లేడు. పోస్ట్ మ్యాన్ ఒక రిజిస్టర్ ఉత్తరం ఇచ్చాడు జానక్కి. అది ఎక్కడి నుంచి వచ్చిందో చూసి కంగారు పడిపోయింది. వణికే చేతులతో సంతకం చేసి ఉత్తరం తీసుకుంది. పోస్ట్ మ్యాన్ వెళ్ళిపోగానే వీధి తలుపులేసేసి ఉత్తరం చింపింది. వెంకట్రావు ఎంఎస్సి భార్యకు రాసిన ఉత్తరం అది. చిరంజీవి సౌభాగ్యవతి జానకికి, నీ భర్త వెంకట్రావు దీవించి వ్రాయనదేమనగా, నువ్వు వెళ్ళి మూడు మాసాలు దాటింది. జరిగిందేదో జరిగింది. నువ్వు వెంటనే బయలుదేరి రావాలి. ఇచ్చటికి వచ్చుటకేమీ సందేహపడద్దు. మా అమ్మ యాత్రా స్పెషల్ ట్రైన్లో రెండు మాసాలు ఉత్తర హిందూ దేశానికి తీర్థయాత్రలకు వెళ్తోంది. నిన్ను తప్పక వచ్చి ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పమంది. కొందరు దుర్మార్గులు మనల్ని విడదీయాలని చూస్తూ ఉన్నారు. మనం సుఖంగా ఉందాం. ఆడదానివి, జీవితం పాడు చేసుకోకు. కష్టసుఖాలు కావడి కుండలు అంటారు పెద్దలు. వెంటనే బయలుదేరి రావాలి. నీ భర్త శ్రీ వెంకట్రావు గారు ఎంఎస్సి. జానకి మళ్ళీ ఉత్తరం చదివింది. ఆయన ఇంత మారిపోయారా అని ఆశ్చర్యపడింది. అవును, ఇప్పటికి తెలుసుంటుంది తను ఎంత మంచిదో, ఇప్పటికి అర్థమై ఉంటుంది ఇద్దరికి, భర్తకి అత్తకి. అన్నయ్యకి చూపించాలా ఈ ఉత్తరం అని ఆలోచించింది. చూస్తే ఏమంటాడు? ఎక్కడి నుంచి వచ్చిందో తెలిసి కూడా ఎందుకు తీసుకున్నావు, వాడి ఉత్తరం వాడికే తిరగొట్టక అంటాడు తప్పకుండా. అన్నయ్య చాలా పట్టుదల మనిషి, అలా అయితే ఎలా కుదురుతుంది? ఆ మాట అంటే ఇప్పుడు నీకు కుదరదని కుదరనిది ఏమిటి అంటాడు. జానకి ఆ ఉత్తరం దాచిపెట్టింది. తల్లితో కూడా అనకుండా తల్లితో చెప్తే వెళ్ళవే, ఈ పూటే వెళ్ళని పట్టుకుంటుంది, ఊపిరి ఆడనివ్వదు. ఆ ఉత్తరానికి జవాబు రాయాలా వద్దా అని ఆలోచించి నాలుగు రోజులు రాస్తే ఏం రాయాలి? వస్తానని రాయాలా? మళ్ళీ వెళ్తే అక్కడ? జానకి జవాబు రాయనే లేదు ఇంకా. ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటల వేళ దిగాడు వెంకట్రావు. జానకి ముందు గదిలో నోట్స్ రాసుకుంటోంది. ఇంటి ముందు రిక్షా రావటం చూసింది కిటికీలోంచి. ఎవరో వచ్చారని లేచి తలుపు తీసింది. రిక్షాలోంచి వెంకట్రావు దిగడం చూసి ఆశ్చర్యపోయింది, కంగారు పడిపోయింది. లోపలికి వచ్చాడు వెంకట్రావు. జానకిని పరికించి చూస్తూ జానకి తల వంచేసుకుని నుంచుంది కొంచెం సిగ్గుపడుతూ. వెంకట్రావు కుర్చీలో కూర్చున్నాడు చుట్టంలాగా దూరంగా. బాగున్నావా అన్నాడు జానకి తరిచి తరిచి చూస్తూ. బానే ఉన్నానే అన్నట్టు. జానకి బొద్దుగా ఆరోగ్యంగా ఇదివరకు పెళ్లిగాని రోజుల్లో ఉన్నట్టుగా కనపడింది. చీర మీద ఎక్కడా కూడా గోరెడు మురికి లేక పువ్వులా ఉంది చీర. జానకి అంత చీకు చింత లేకుండా ఉంటుందనుకోలేదు వెంకట్రావు. మంచినీళ్ళు తీసుకునిరా అన్నాడు, ఆ మాత్రం తెలియదా అన్నట్టు. జానకి గబగబా లోపలికెళ్ళి నిద్రపోతున్న తల్లిని లేపింది. అమ్మా అమ్మా ఆయన వచ్చారే. ఎవరు? ఆయనేనమ్మా. ఎవరో మీ ఆయన అని గాబరా పడుతూ లేచింది సుందరమ్మ. ఎప్పుడొచ్చాడు? బాగున్నాడా? పలకరించాడా అని గబగబా అడిగింది. జానకి గాజు గ్లాస్తో మంచినీళ్ళు తీసుకుని వెంకట్రావు దగ్గరికి వెళ్ళి చేతికిచ్చింది. సుందరమ్మ భుజం నిండా చెంగు తీసుకుని వెంకట్రావు కూర్చున్న గది గుమ్మం దగ్గరికి వస్తూ, జానకి కాళ్ళకు నీళ్ళు ఇచ్చావా, కాఫీ ఇచ్చావా అని హడావిడి పడింది. వెంకట్రావు గుక్కెడు నీళ్లు తాగి నీళ్ల గ్లాసు మళ్ళీ జానకి చేతికిచ్చి జేబు రుమాలతో మూతి తుడుచుకుని కాలు మీద కాలేసుకుని గంభీరంగా కూర్చున్నాడు. మరి తర్వాయి భాగం మనం రేపు విందాం. Thank you.